శ్రోతలందరికీ నమస్కారము. నేను మీ మోహన్ స్వామి పేరూరు. ప్రియ మిత్రులారా, ఈరోజు మనము మహాభారత కాలంలోనే మద్యపానము నిషేధించబడిందా, ఎవరు ఎందుకు నిషేధించారో తెలుసుకుందాం. మద్యము మత్తు కలిగించే పానీయం. ఇది త్రాగిన మనిషి వెంటనే మత్తులో మునిగిపోయి వివేకాన్ని కోల్పోతాడు. ఆ స్థితిలో మనిషి ఏమైనా అంటాడు, ఏదైనా చేస్తాడు. మద్యం మహమ్మారికి గురి అయి సర్వము కోల్పోయి రోడ్డున పడుతున్న కుటుంబాలను నేటికి ఎన్నింటినో మనము చూస్తున్నాం. ఇది ఈనాటి సమస్య కాదు. మహాభారత కాలానికి ముందుటి నుండే సమాజంలో వేళ్ళూని ఉంది. ఆ రోజుల్లో దీనిని సురాపానము అని అనేవారు. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. ఆయనకు మృత సంజీవిని విద్య తెలుసు. అంటే మరణించిన వారిని తిరిగి బ్రతికించే ఒక అపూర్వమైన విద్య. దేవతల గురువైన బృహస్పతి కొడుకు కచుడు. దేవతల కోరిక మేరకు కచుడు శుక్రాచార్యుని వద్ద మృత సంజీవిని విద్య నేర్చుకునేందుకు వచ్చి ఆయనకు శిష్యుడిగా చేరతాడు. విద్యావంతుడైన కచుని శుక్రాచార్యుని కూతురు దేవయాని ప్రేమిస్తుంది. కచుడు మృత సంజీవిని విద్య కోసమే ఆచార్యుని వద్ద శిష్యుడిగా చేరాడని తెలుసుకున్న రాక్షసులు అతనిని ఏ విధంగానైనా చంపాలని రెండుసార్లు ప్రయత్నం చేసి చంపేస్తారు. రెండుసార్లు కూడా దేవయాని తండ్రి వద్దకు వెళ్ళి కచుడు కనబడలేదని ఏడుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు దివ్యదృష్టితో గమనించి రెండుసార్లు కచుణ్ణి బ్రతికిస్తాడు. ఇలా అయితే సరిపోదని రాక్షసులు ఒకరోజు కచుడు ఆశ్రమము యొక్క ఆవులను తోలుకొని పోయి అడవిలో మేపుచుండగా చూచిన రాక్షసులు కచుణ్ణి చంపి కాల్చి బూడిద చేసి దానిని సురాపాన ప్రియుడైన శుక్రాచార్యునకు సురలో కలిపి ఇస్తారు. సురమీద ప్రేమతో ఆయన ముందు వెనకల ఆలోచించకుండా వెంటనే తాగేశాడు. ఈ విధంగా కచుడు చచ్చి బూడిదే సురతో కలిసి శుక్రుని కడుపులోకి చేరాడు. సాయంత్రం కావస్తోంది. కచుడు అడవికి తోలుకొని పోయిన ఆశ్రమం యొక్క ఆవులు ఇంటికి చేరుకున్నాయి. కానీ కచుడు రాలేదు. దేవయాని కలత చెందింది. చీకటి అయినా కచుడు రాలేదు. ఆమెలో ఆందోళన మొదలైంది.
శుక్రుడు మద్యం మత్తులో ఇవేవీ పట్టించుకోలేదు. కచుడు ఎంతసేపటికి రాకపోయేసరికి తండ్రికా విషయము చెబుతూ దేవయాని ఏడవసాగింది. శుక్రుడు ఆమెను ఎంత ఓదార్చినా ఏడుపు ఆపని దేవయానిని చూసి తట్టుకోలేక కచుని గురించి ఆలోచించాడు. దివ్యదృష్టితో చూశాడు. రాక్షసులు చేసిన పని ఆయనకు అర్థమైంది. ఆ కారణంగా కచుడు తన కడుపులో ఉన్న సంగతి తెలిసిపోయింది. కచుడు బ్రతికి బయటపడకపోతే దేవయాని బ్రతకదు. దేవయాని లేకుండా నేను బ్రతకలేను. కచుడు బ్రతకాలంటే తన కడుపు చించుకొని బయటపడాలి. కాబట్టి ముందుగా ఆయనే మరణిస్తాడు. ఆయన మరణిస్తే రాక్షసుల ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. ఇన్ని ప్రమాదాలకు కారణమైన ఆ మద్యపానాన్ని ఏమనాలి? ఇప్పుడు ఏం చేయాలి అని అనుకున్నాడు. ఆలోచించి ఆలోచించి చివరకు వేరే దారి లేక తన కడుపులోని కచుని ఆత్మకు మృత సంజీవిని విద్యను నేర్పుతాడు. ఆ మహావిద్య ద్వారా మంత్ర పఠనముతో శుక్రాచార్యుని పొట్ట చించుకొని బయటకు వస్తాడు. శుక్రాచార్యుడు చనిపోతాడు. అప్పుడు కచుడు ఇన్ని రోజులు అతని పొట్టలో ఉన్నందున శుక్రాచార్యుని తండ్రిగా భావించి మృత సంజీవిని విద్యతో శుక్రాచార్యుని బతికిస్తాడు. అప్పుడు శుక్రాచార్యుడు ఆలోచిస్తాడు, మద్యపానం వలన తనంతటి వాడికే ఇంతటి ప్రమాదం తప్పలేదు, ఇక సామాన్య ప్రజల సంగతేమిటనుకొని పూర్వజన్మములో చేసుకునే పుణ్యము వలన పొందిన జ్ఞానము కూడా మద్యము తాగినవాడు క్షణములోనే పోగొట్టుకుంటాడు. ఈ మత్తులో వివేకము కోల్పోయి చేయరాని పనులెన్నో చేస్తుంటాడు. అలాంటి మద్యం సేవించకూడదని తను అనుకోవడమే కాకుండా ప్రజల గురించి కూడా ఆలోచించాడు. అందుకే ఆయన ఆనాడే భూసురులాదిగా జనులీ సుర సేవించిరేని ఇది మొదలుగా పాపాశక్తి పతితులగుదురు, చేసితి మర్యాద దీని చేకొనుడు జనుల్ అని ఇక మీద మద్యము ముట్టరాదని మర్యాద చేశాడు. మర్యాద చేయడం అంటే కట్టడి చేయడం అని అర్థం. అంటే త్రాగడాన్ని నిషేధించాడు. తల్లిదండ్రులు, భార్యాపిల్లలు, అక్కా చెల్లెండ్లు మధ్య ఉండే అనురాగ ఆప్యాయతలకు మనిషిని దూరం చేస్తూ సర్వనాశనానికి దారితీసే ఈ మద్యం త్రాగడం వలన పరువు ప్రతిష్టలు సకలము కోల్పోవడం జరుగుతుంది కదా. కొంతమేర ఆలోచిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరువకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.